పార్టీనే నమ్ముకుంటే పదవులు వెతుక్కుంటూ వస్తాయనడానికి తానే నిదర్శనమని కొత్తగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. మంత్రిగా తనకు అప్పగించిన బాధ్యతల్ని సమగ్రంగా నిర్వహిస్తానని పేర్కొన్నారు.
పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆశీర్వాదంతో, రాహుల్ గాంధీ గారి సూచన మేరకు, తల్లి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి కోరిక మేరకు, కేసీ వేణుగోపాల్ గారి ఆలోచన విధానాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు, మొత్తం మంత్రి మండలి సూచనల మేరకు ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక మాట, దేశాన్ని కుదిపించే మాట, ఈ దేశంలో ఇంకా పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ కడప ముట్టని, కడప తాకని, కడప తొక్కని వెనకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయి కాబట్టే జనగణన కులగణన జరగాల. इस देश में जिनकी जितनी आबादी है उनकी उतना हिस्सेदारी मिलना चाहिए అనేటువంటి ఓ పెద్ద లోతైన ఆలోచన విధానంతో తీసుకొచ్చినటువంటి ఆలోచనని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి అంతా కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి, మేము కూడా వెనుకబడ్డ జాతులకు ఖచ్చితంగా వెన్నంటి ఉంటాం, వెన్నంటి ఉంటే పార్టీ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే అది కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి రుజువైందని నాకు అనిపిస్తా ఉంది. ఈరోజు మారుమూల కాన్స్టిట్యున్సీ మక్తల్ నియోజకవర్గం చిన్న స్థాయికించి సర్పంచ్ స్థాయికించి ఈ స్థాయికి పార్టీనే నమ్ముకొని పార్టీకే కట్టుబడి ఉండి 30 సంవత్సరాల సేవ చేసినటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ రోజు ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే ఈ విధంగా ఈ స్థానంలో నిలబెట్టగలదు అనేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధిష్టానం నా మీద పెట్టినటువంటి ఈ బాధ్యతను పూర్తి స్థాయిలో మనస వాచ కర్మేణ నిర్వహిస్తానని, వెనుకబడ్డ జాతుల గొంతాయే అవకాశం దొరికింది, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని లేదా మక్తల్ నియోజకవర్గంకు సంబంధించినటువంటి అన్ని వెనుకబడ్డ జాతుల గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి నాకు ఏ బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత పరిపూర్ణంగా నిర్వహిస్తానని మరొకసారి నా మీడియా సోదరుల ద్వారా ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నా తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, నా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.